మూడు నగరాల నుంచి ఒకేసారి అగ్నిని వదిలే రాక్షసులు దేవతలకే భయమొచ్చింది. కాని ఆ భయాన్ని భయపెట్టినవాడు శివుడు. ఒకే బాణంతో మూడు లోకాల్ని రక్షించాడు. తారకాసురుడి ముగ్గురు కుమారులు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలుడు బ్రహ్మ నుండి వరం పొందారు. మూడు నగరాలు మీవే, ఒక్కసారి మాత్రమే సూటిగా వస్తాయి, అప్పుడే నాశనం చేయగలరు. మూడు నగరాలు భూమి, ఆకాశం, పాతాళం. అవి బంగారు, వెండి, ఇనుప నగరాలుగా వెలిశాయి. కాలంతో వీరు అహంకారంతో దేవతలపై దాడి చేశారు. దేవతలు బ్రహ్మ, విష్ణువుల వద్దకు వెళ్ళి చివరికి శివుణ్ణి ప్రార్థించారు. ప్రభూ, మీరు మాత్రమే మమ్మల్ని రక్షించగలరు. శివుడు సృష్టించిన రథం భూమి చక్రం, సూర్యుడు, చంద్రుడు చక్రాలు, బ్రహ్మ రథసారథి, విష్ణువు బాణం, అగ్ని అగ్రభాగం. మూడు నగరాలు ఒకే సూటిగా వచ్చిన క్షణంలో శివుడు ఓం హ్రీం నమః శివాయ మంత్రం జపించి ఒకే బాణం వదిలాడు. త్రిపురాలు అగ్నికి ఆహుతి అయ్యాయి. ప్రపంచం వెలుగుతో నిండిపోయింది. ఆ రోజు నుంచి దేవతలు దీపాలు వెలిగించి అంధకారంపై వెలుగు జయమైంది అని జరుపుకున్నారు. ఇదే karthika pournami deeposthvam. శివుడు అజ్ఞానాన్ని నశింపజేసిన రోజు. దీపం వెలిగించేది కేవలం నూనెతో కాదు, మనలోని జ్ఞానంతో.